Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పుడిప్పుడే కొత్త న్యూస్ అప్డేట్ వచ్చింది. వీరందరి రేషన్ కార్డులు రద్దు అవుతాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలా చేసిన వారి రేషన్ కార్డులను రద్దు చేయబోతుంది. ఎవరెవరి రేషన్ కార్డులు రద్దు చేయబోతుంది, అసలు ఈ రేషన్ కార్డుల రద్దు ప్రక్రియ ఎందుకు కొనసాగుతుంది అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, తెల్ల ration card ఉన్నవారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ రేషన్ కార్డుదారులకు హెచ్చరిక జారీ చేసింది. మనకి ఆహార భద్రతా పథకం కింద రేషన్ కార్డుదారులకు పంపిణీ చేసే బియ్యాన్ని మార్కెట్లో ఎవరన్నా విక్రయిస్తే వారి రేషన్ కార్డులను రద్దు చేస్తామని హెచ్చరించింది. అన్నట్లుగానే ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేసే సన్న బియ్యాన్ని అమ్ముకుంటే చర్యలు తప్పవని రెవెన్యూ పౌర సరఫరాల శాఖ అధికారులు ప్రజలను హెచ్చరిస్తున్నారు. తాజాగా మంచిర్యాల జిల్లాలోని తాండూరు గ్రామంలో మనకి 16 రేషన్ కార్డులను అయితే మనకి అధికారులు రద్దు చేశారు. తాజాగా మంచిర్యాల జిల్లాలోని తాండూరు గ్రామంలో మనకి రేషన్ కార్డులను రద్దు చేశారు. 11 మంది రేషన్ కార్డులను రద్దు చేశారు. వీరందరూ రేషన్ బియ్యాన్ని 16 రూపాయల చొప్పున 1.19 క్వింటాల బియ్యాన్ని అమ్మారు. అందుకే వీరి రేషన్ కార్డులను రద్దు చేశారు. ఇక రేషన్ బియ్యం అమ్మిన వారితో పాటు రేషన్ బియ్యం కొన్నవారి సైతం ఇక రేషన్ బియ్యం అమ్మిన వారితో పాటు రేషన్ బియ్యం కొన్నవారిపై కూడా చర్యలు ఉంటాయని పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే తెలియజేశారు. దీంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇది చర్చనీయాంశంగా మారింది. ఇంకా ఎవరైనా సరే పౌర సరఫరాల శాఖకు తెలియకుండా సన్న బియ్యాన్ని అమ్మితే మాత్రం వారిపై కఠిన చర్యలు ఉంటాయని, దీంతో పాటు ration card సైతం రద్దు చేస్తామని అధికారులు హెచ్చరించారు. సో ఇది ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు ఏ ration card ఉంది, నెలకు ఎన్ని కిలోల బియ్యం తీసుకుంటారో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.